100 ఏళ్ల చరిత్ర కలిగిన ఒక గొప్ప టానిక్, హెయిర్ గ్రోత్ టానిక్. జుట్టు ఊడిపోతుంటే ముందు మనం ఊడటాన్ని ఆపేద్దాం. అది ఎలాగో తెలుసా? ఈ టానిక్ని తీసుకోవటం. మంచి చర్మం, మంచి ఇమ్యూనిటీ, అలాగే అధిక బరువు, వీటన్నిటినీ మీకు 41 రోజుల్లో లేదు 21 రోజుల్లో రిజల్ట్ చూడాలి అనుకుంటుంటే ముందుగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీ జుట్టుని పర్మనెంట్గా గట్టిగా దృఢంగా పొడవుగా మారుస్తుంది. మరి అసలు కంప్లీట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
అక్క జుట్టు ఊడిపోతుంది, పట్టుకుంటే ఊడిపోతుంది అక్క, అసలు ఇలా అంటే చాలు ఇంట్లంతా జుట్టే, దువ్వెన పెడదామంటే భయమేస్తుంది అక్క, ఎందుకు ఇంత జుట్టు ఊడిపోతుంది అని చాలామందికి డౌట్. సరే, ఈ హెయిర్ గ్రోత్ సిరీస్లో ఒక మంచి హెయిర్ గ్రోత్ టానిక్ అనుకోండి. నిజంగా 41 డేస్ మీరు తాగండి, మీ ఇమ్యూనిటీ బూస్టప్ అవుతుంది, స్కిన్ భలే లైటనింగ్ అవుతుంది. హెయిర్ విషయానికి వస్తే గ్రోత్, బౌన్సీ, ఆ స్ప్లిట్ ఎండ్స్ కానీ చిట్లిపోవటం, రాలిపోవటం, ఏమంటారంటే చాలామందికి జుట్టు పల్చగా అయిపోతుంది. ఆ పల్చగా అయ్యి అయ్యి బోడిగుండు అవుతుంది అనమాట. సరే, నాకు తెలిసినటువంటి the best hair growth tonic ఈరోజు మీతో షేర్ చేస్తాను. బౌన్సీ, ఇది చూసారు కదా, ఇది బౌన్సీ అంటారు. జుట్టు ఇలా రావాలన్నమాట. పట్టుకుంటే మనకి ఈ జుట్టు మందం అనేది ఉండాలి. చూడండి, ఇక్కడ ఫాలికల్స్ నుంచి కూడా జుట్టు ఇంత దృఢంగా ఉండాలి. మనం ఇక్కడ పార్టీషన్ చూడటానికి చూడండి ఎంత టైం పడుతుంది అంటే ఈ థిక్నెస్ వల్ల అన్నమాట. మరి ఇంత థిక్నెస్ రావటానికి నేనేం చేశాను, మీరేం చేయాలో చూపిస్తాను, పదండి.
ముఖ్యంగా జుట్టు ఊడిపోతుంది అనే వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నానండి. పట్టుకుంటే కుచ్చులు కుచ్చులుగా ఊడిపోతుంది, హెయిర్ గ్రోత్ అనేది అసలు స్టాప్ అయిపోతుంది, ఉన్న జుట్టు నిర్జీవమై కింద పడిపోతూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు లోపల నుంచి ఫాలికల్స్ నుంచి గట్టిగా చెయ్యాలి, జుట్టు దృఢంగా చెయ్యాలి, పెరగటం మొదలవ్వాలి, ఊడటం ఆగిపోవాలి. ఇదే కదా మన కాన్సెప్ట్. దీనికోసం ఎలాంటి డ్రింక్ తీసుకోవాలి, ఇది కుదిరితే మీరు 21 డేస్ ట్రై చేయండి, డైలీ తీసుకోండి. 21 రోజుల తర్వాత చూడండి మీ చర్మంలో కానీ మీ బాడీలో కానీ, అంటే మీ ఇమ్యూనిటీ, అలాగే మీ హెయిర్ గ్రోత్. ఫస్ట్ గ్రోత్ పక్కన పెట్టేద్దాము, ఉన్న జుట్టు ఊడకుండా ఉండాలి, మన కాన్సెప్ట్ అదే అనుకుందాం. ఇలాంటి మునగాకును తీసుకోండి, కొంచెం లేతగా ఉన్న మునగాకును తీసుకొని శుభ్రంగా ఒక బౌల్లో వేసి నీళ్ళు పోసుకొని 2 సార్లు కడుక్కోండి మునగాకుని. అలాగే ఉసిరికాయ అండి, ఉసిరికాయలు కూడా దొరుకుతున్నాయండి ఇప్పుడు, ఏ కాలంలో అయినా మనకి మార్కెట్లో అవైలబుల్లోనే ఉంటున్నాయి. ఉసిరికాయలు తెచ్చుకోండి. దయచేసి బయట ప్యాకెట్స్లో కొనుక్కునే ఉసిరికాయ యూజ్ చేయొద్దు, దానివల్ల రిజల్ట్ కూడా ఉండదు. ఎప్పుడైనా సరే ఎండబెట్టుకొని దంచి పొడి చేసుకునేది 50% రిజల్ట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
ఏదైనా ఒకటి అంటండి, ఎండబెట్టుకొని పొడి చేసుకుంటే దాంట్లో 50% వాల్యూస్ అనేది తగ్గిపోతాయంట. కాబట్టి పచ్చిగానే ఏదైనా యూజ్ చేయడానికి ట్రై చేయండి. అలాగే కరివేపాకు. కరివేపాకు కంటికి ఎంత మంచిదో తెలుసా? అలాగే జుట్టుకి కూడా. కూరలో కరివేపాకును పక్కన పడేస్తాం తీసి, కానీ ఆ కరివేపాకు వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసా? ఈ జ్యూసు, ఈ కరివేపాకు కూడా కలిపిన జ్యూసుని మీరు తాగండి, జుట్టు ఫస్ట్ ఊడటం ఆగిపోతుంది. జుట్టు సమస్యలతో ఎవరైనా బాధపడుతుంటే కరివేపాకు కారం కూడా ఎక్కువ తినండి. కరివేపాకును మనం లోపలగా తీసుకోవటం వల్ల జుట్టు భలే దృఢంగా పెరుగుతుంది, చర్మం కూడా చాలా కాంతివంతంగా ఉంటుందన్నమాట. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఏమేమి వేసానో చెప్తాను. ఉసిరికాయ, మునగాకు, కరివేపాకు, ఈ మూడు కలుపుకొని ఇలా డ్రింక్ చేసుకొని తాగండి. మీకు తెలియని ఒక గొప్ప విషయం ఏంటి అంటే ఈ మూడు అసలు వెలకట్టలేని ఆరోగ్యాన్ని ఇస్తాయండి మనకి. ఇప్పుడు ఈరోజు నేను జుట్టు గురించే మాట్లాడుతున్నాను అనుకుంటారు, బట్ దీనివల్ల 96 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, మీకు తెలుసో లేదో. మీకు కుదిరితే పరగడుపుని తీసుకోండి, లేదంటే సాయంత్రం పూట తీసుకోండి. ఇదిగోండి, ఇక్కడ నేను ఫిల్టర్ కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. యాక్చువల్గా నేను ఇలాంటి డ్రింక్స్ అన్నీ కూడా 3 రోజులకో 4 రోజులకో ఒకసారి ఖచ్చితంగా తీసుకుంటూ ఉంటానండి. నాకు ఆయుర్వేదం అంటే చాలా ఇష్టం. అలాగే ఆయుర్వేదంలో ఏదైనా కానీ మన స్కిన్ కానీ హెయిర్ కానీ ఎలా గ్రోత్ చేసుకోవాలి, ఎలా బరువు తగ్గించుకోవాలి, వాటి నుంచి కూడా అన్నీ కూడా నేను నా వీడియోస్లో మీతో షేర్ చేస్తూ ఉంటానండి. చాలామంది మీకు చూపించాము మేము తాగలేము అని అనుకుంటారేమో, అందుకనే చూపిస్తున్నాను మీకు. నేను తాగి చూపిస్తున్నాను చూడండి, బాగుంటుంది టేస్ట్ కూడా. పిల్లలకి కూడా ఇవ్వండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచిదండి. జుట్టుని చాలా హెల్తీగా చేస్తుంది అనమాట. మరి ఇంకెందుకు లేటు, ఒక్క గ్లాసు డైలీ తీసుకోండి 21 రోజులు. మీ హెయిర్ కానీ మీ స్కిన్ కానీ మీ ఇమ్యూనిటీని కానీ చాలా బాగా బూస్టప్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు 100% రిజల్ట్ ఉంటుంది. నాకు మళ్ళీ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి బాగుందక్క అని. ఓకేనా? Thank you, take care.